మే 22న హనుమాన్ జయంతి. బెల్లంతో ఇలా చెయ్యండి చాలు, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. 2025 మే 22వ తేదీన హనుమాన్ జయంతి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. వైశాఖ బహుళ దశమి రోజున ఆంజనేయ స్వామి వారు పుట్టారు కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకోవాలని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ హనుమాన్ జయంతి వచ్చేలోపు లేదా హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, మీకు అపార ధనయోగం కలుగుతుంది. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ దశ మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీకున్న కష్టాలు సమస్యలు పోతాయి, దరిద్రాలన్నీ కూడా వదిలిపోతాయి, మీ సంపాదన పెరుగుతుంది. హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారు జన్మించిన రోజు. ఈరోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తారు. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి గుడికి వెళతారు. ఈ హనుమాన్ జయంతి అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇది పెట్టడం వలన మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు కనుక ఈ పదార్థం పెట్టడం వలన మీకు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏ పదార్థం తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆవు పరమ పవిత్రమైనది. పరమాత్మ రూపమైన ఆవుని సంరక్షించడం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు మన పండితులు. గోసంపద ఉన్నవాళ్ళు మనిషి ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటాడనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెబుతూ ఉన్నారు. శాస్త్రాలన్నీ కూడా శ్రీమాత, భూమాత, మాతృదేవత, గోమాతలు పూజనీయములు అయినవని ఘోషిస్తూ ఉన్నాయి. అలా నీ తల్లి వలన జీవితం లభిస్తుంది. అలా లభించిన జీవితాన్ని ఉద్దిష్టమైన పథకంలో నడిపించడానికి జగజ్జనని దయ అవసరం అవుతుంది. జగజ్జనని భూమాత రూపంలో మానవునికి సహాయకారిగా మారుతుంది. అతనికి అన్ని సంపదలను ఇస్తుంది, ఉన్నతుడిని చేస్తుంది. ఈ తల్లుల వల్లే సంపూర్ణ ఆయుష్ను, ఆరోగ్యాన్ని మనిషి పొందుతున్నాడు. అంతేకాదు, మనిషిని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తాయి. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమంలో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి అత్యంత పవిత్రమైనవి. మన తల్లిగా భావించే గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని గోవులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. గోమాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డి, నీటిని తీసుకొని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులో ఉన్నాయి. మీకు ఏ సమయంలో గోవు కనిపించినా ఈ ఆహారం పెట్టండి చాలు, డబ్బు వరదలాగా వస్తుంది, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెబుతున్నారు. మీరు హనుమాన్ జయంతి రోజు పూజలు చేసినా చెయ్యకపోయినా, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోవు కనిపిస్తే ఆ గోవుకు చక్కగా 5 టమాటాలను పెట్టండి. టమాటాలు ఒక్కటే కాకుండా ఆ టమాటాలలో కొంచెం బెల్లాన్ని కలిపి పెడితే ఇంకా చాలా మంచిది. ఎప్పుడైనా సరే ఆవుకు ఏ ఆహారం పెట్టినా ఆహారంలో బెల్లం కలిపి పెట్టాలి. అలా బెల్లం కలిపి పెట్టడం వల్ల మహాపుణ్యం వస్తుంది. బెల్లం కలిపి పెట్టడం అంటే బెల్లాన్ని పొడిలాగా చేసి టమాటాలతో కలిపేసి పెట్టాలి. అంతేగాని బెల్లం గడ్డలా పెట్టకూడదు. బెల్లం గడ్డను ఆవు తినలేదు. పొడి చేసి వేరే పదార్థాలతో కలిపి పెడితేనే తినగలదు. అంతెందుకు, మనమే డైరెక్ట్గా బెల్లం తినలేము. బెల్లాన్ని అలా తింటే నాలుక కొట్టుకుపోతుంది. మనమే తినలేనప్పుడు ఇక మూగజీవాలు ఎలా తింటాయి చెప్పండి. కనుక టమాటాలలో బెల్లం కలిపేసి ఆవుకి తినిపించండి. టమాటాలు మీ దగ్గర లేవు అనుకునేవారు నానబెట్టిన బియ్యాన్ని కానీ, లేదా నానబెట్టిన కందిపప్పు కానీ, నానబెట్టిన పెసరపప్పు కానీ అందులో బెల్లం తురుము కలిపేసి ఆవుకి తినిపించండి. ఇలాంటివి తినిపించేటప్పుడు మనసులో మీకున్న కష్టాలు, దరిద్రం, అనారోగ్యం పోవాలని సంకల్పం చెప్పుకోండి.
బయటకు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మనసులో మీ సంకల్పం చెప్పుకుంటే చాలు. హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయడం వలన, ఈ ఆహారాన్ని పెట్టడం వలన, అంటే టమాటాలు, బియ్యము, పప్పు వీటిల్లో ఏదో ఒక దానిలో బెల్లం కలిపి పెట్టడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రాలు అన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యంతో అపార ధనయోగం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. విపరీత ధనలాభం కలిగి అదృష్టం కలిసొస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకల దేవతలు అనుగ్రహంతో మీకున్న కష్టాలు సమస్యలు పోయి మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు గోవు కనిపిస్తే ఈ విధంగా చేసి సిరి సంపదలను పొంది సంతోషంగా జీవించండి. అలాగే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తప్పకుండా ఈ ప్రసాదాన్ని పెట్టాలి. ఈరోజు ఈ నైవేద్యాన్ని పెడితే 1,00,000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. అలాగే హనుమంతుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ ప్రసాదం పెట్టి మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కనుక ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు ఈ ప్రసాదం పెట్టాలని పండితులు చెబుతున్నారు. మరి హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తప్పక ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో హనుమంతుని గుడి లేని ఊరు అంటూ ఉండదు. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ హనుమంతుడిని పూజిస్తారు. హనుమంతుని నామాన్ని ప్రయాణం చేసే ముందు, అలాగే నిద్రపోయే ముందు స్మరించిన వారికి మృత్యు భయం ఉండదు, సర్వత్రా విజయం లభిస్తుంది. ఇంతటి పరాక్రమ వీరుడైన హనుమంతుడు శక్తియుక్తులను కీర్తించడం ఎవరి తరం కాదు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. ఆంజనేయుడు అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసుని మందిరంగా చేసి శ్రీరాముడిని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములు దర్శనం ఇచ్చారు. సీతమ్మ తల్లి కంటే మిన్నగా రాముడిని ప్రేమించాడు. హనుమ ఒకరోజు సీతాదేవి నుదుటిన సింధూరం దిద్దుకుంటే అది ఎందుకని అడిగాడు. అప్పుడు హనుమతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పిందంట సీతమ్మ తల్లి. వెంటనే రామభక్తుడైన హనుమాన్ జానకి రాముడు దీర్ఘాయుష్షు కోసం ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకున్నాడట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది ఒక పౌరాణిక కథనం. హనుమంతునికి శ్రీరాముని దగ్గర నిరూపమైన భక్తి ఇదే. హిందూ పురాణాల ప్రకారం 7 చిరంజీవులలో హనుమంతుడు ఒకరు. కలియుగంలో హనుమంతుడి ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణతోనే కష్టాలు దూరమైపోతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుడిని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దాని సొంత ప్రత్యేకత ఉంది. పంచముఖ హనుమంతుడి రూపం 5 రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామ నామాలు, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. పూజ గదిలో దీపం వెలిగించడం, ధూపం పెట్టడం, రామనామ స్మరణం వంటివి చేయడం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడు అవుతాడు. తద్వారా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే 5 కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. ఆ 5 కోరికలు ఏమిటి అంటే, ముందుగా శత్రువులపై విజయం సాధిస్తారు. జీవితంలో మీకున్న కష్టాలు తొలగిపోతాయి. కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదాలు పొందుతారు. అలాగే భయము, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు అందరూ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. మీ దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటం లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ, రాముల వారితో కలిసి ఉన్న ఫోటోకు కానీ పూజ చేసుకోండి. ఏ ఫోటోకు పూజ చేసినా ఆంజనేయ స్వామి వారి తోకతో సహా గంధం, సింధూరంతో 5 బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను సమర్పించాలి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు స్వామివారికి తప్పక సమర్పించవలసిన 4 నైవేద్యాలు ఉన్నాయి. ఈ నైవేద్యాలు హనుమంతుడికి సమర్పిస్తే మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు చేస్తున్న పనిలో విజయం లభిస్తుంది. హనుమాన్ జయంతి రోజు వడలను ఆంజనేయ స్వామి వారికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి వడమాల సమర్పించిన మీకున్న జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుజ దోషాలు తొలగిపోతాయి. శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినట్లయితే మీకున్న దోషాలు అన్నీ కూడా నివారించబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏమిటి అంటే అరటి పండ్లు. హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు అరటి పండ్లను నివేదన చెయ్యండి. లేదంటే ఒక 5 అరటి పండ్లు సమర్పించండి. ఇలా అరటి పండ్లు నివేదన చేయడం వలన మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకులను లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. తమలపాకులను మాలలాగా కట్టి అంటే 11 లేదా 18 లేదా 27 లేదా 48 లేదా 108 తమలపాకులను మాలలాగా కట్టి స్వామివారికి అలంకరించాలి. తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా మీకు వశం అయిపోతారు. అలాగే ఆ తమలపాకుల మీద సింధూరంతో జై శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మీకు మరిన్ని మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను ఆంజనేయ స్వామివారికి సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆంజనేయ స్వామివారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయలు అంటే ఆంజనేయ స్వామివారికి ఎంతో ఇష్టం. కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని స్వామివారికి నివేదన చెయ్యాలి. ఈరోజు ఈ 4 నైవేద్యాలను తప్పనిసరిగా హనుమంతునికి సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు తమలపాకులను మీరు తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను తప్పనిసరిగా ఆంజనేయ స్వామివారికి సమర్పించాలి. అలాగే వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు మాత్రం స్వామివారికి నివేదన చేసి తరువాత వాటిని మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోని ఆకులను ప్రసాదంగా స్వీకరించి తినాలి. హనుమాన్ జయంతి రోజు తమలపాకులను తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమాన్ ఎంతో సంతోషిస్తాడు. ప్రసాదాలు పెట్టడం వలన 1,00,000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు ఈ 4 నైవేద్యాలు పెట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పొంది మీరు మంచి శుభ ఫలితాలను పొందండి. కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.